ప్రపంచ అరవై ఐదవ వికలాంగుల దినోత్సవం తిరుపతి నగరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి నగరంలోని బాబు జగజ్జీవనరావు భవనంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా వికలాంగుల సంఘం అధ్యక్షుడు రెడ్డయ్య ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. వికలాంగులకు ప్రభుత్వం నుండి సహాయ సహకారాలతో పాటు వారి ఆర్థిక అభివృద్ధి తోడ్పాటుపై సమీక్షించారు. వీరికి ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన ఉపాధ్యక్షులు మధుబాబు అన్న వితరణ చేశారు. జనసేన అధ్యక్షుడు మరియు పవన్ కళ్యాణ్ సూచనలతో డొక్కా సీతమ్మ స్ఫూర్తితో తనకు తోచిన సహాయం వికలాంగులకు అన్నదానం చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. వీరికి జనసేన నుండి అన్ని విధాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
వికలాంగుల దినోత్సవం సందర్భంగా చిత్తూరు జిల్లాలో వికలాంగులందరూ కలిసి ఒక చోట చిన్న మీటింగ్ పెట్టుకున్నారు. ఈ మీటింగ్కి నన్ను పిలవగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో, ఆరణి శ్రీనివాసరావు గారు, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసరావు గారి ఆదేశాలతో, జిల్లా అధ్యక్షులు పవన్ మన పసుపులేటి హరిప్రసాద్ గారి ఆదేశాలతో నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి అంటే ఇది నా వ్యక్తిగతం, పార్టీకి సంబంధం లేదు. ఇక్కడికి వీళ్ళందరికీ అంత అన్నదానం చేయాలా ఆ దినోత్సవ సందర్భంగా, వికలాంగుల దినోత్సవ సందర్భంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తుంటారు, గిరిజనులకు వికలాంగులకు చేతనైన సహాయం చేయండి అనేసి. ఆ దినంలో అందులో భాగంగా డొక్కా సీతమ్మ గారి పేరుతో అన్నదానం చేస్తామని ఇక్కడ వచ్చాను. ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను నా వల్ల ఎంతవరకు హెల్ప్ చేస్తూ వీళ్ళకి అన్నదానం చేస్తున్నాము. ఈ రోజు కూడా ఇలా అన్నదానం చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు శారీరక శారీరకంగా వికలాంగులు కావచ్చు, మానసికంగా చాలా బలవంతులు వీళ్ళు. వీళ్ళందరినీ నేను గమనిస్తున్నాం. వీళ్ళు వెన వీళ్ళు వెన్నుండి కొద్దిగా ప్రోత్సహిస్తే దేశం చాలా ముందుకు పోతుంది, చాలా గర్వపడే రోజులు దగ్గరలో ఉంటాయి. ఎందుకంటే వీళ్ళందరినీ మనం ఖచ్చితంగా వీళ్ళకి ఆ లోన్లీనెస్ లేకుండా మన వీలైనంత వరకు మనం సహాయపడాలని నా ఉద్దేశం. పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి ఇటువంటి వాటికి ముందుండి మమ్మల్ని మమ్మల్ని హెల్ప్ చేస్తుంటారు, సహాయం చేయమంటారు. అందువల్లే ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. Thank you, thank you very much. Dokka Seethamma గారి పేరుతో ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది. Thank you మా, thank you.
రోజు తిరుపతి జిల్లా బాబు జగజ్జీవనరావు భవనందు అరవై ఐదవ ప్రపంచ వికలాంగ దినోత్సవం సందర్భంగా మన జనసేన పార్టీ నాయకుడు మధుబాబు అన్న గారు ఏ సంవత్సరం మనం ఎన్ని ఏ పిలిచినా కూడా ప్రతి క్షణం మాకు లేదనుకున్న అన్నదానానికి ముందుండి మాకు నడిపే వ్యక్తి మా మధుబాబు అన్న గారు. అలాగే అన్నకు, అలాగే ఎమ్మెల్యే అరుణ్ శ్రీనివాసుల గారికి, అలాగే పసుపులేటి హరిప్రసాద్ అన్న గారికి మనస్ఫూర్తిగా మా దివ్యాంగుల తరపున అభినందనలు తెలియజేసుకుంటాము. అలాగే మా సమస్యలన్నింటినీ ముందుండి పరిష్కరించి పవన్ కళ్యాణ్ దృష్టి తీసుకోవాలని మరొకసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.